లిస్ట్ నందు మొదటి స్థానంలో తన పేరు ఉన్నప్పటికీ తనకు దక్కాల్సిన ఉద్యోగం ఇవ్వకుండా తీవ్ర అన్యాయం చేశారని కర్నూలుకు చెందిన రహమత్ బి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు జిల్లా కలెక్టరేట్లోని సునైనా ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన ప్రజల స్వీకరణ కార్యక్రమం నందు కర్నూలు పీజీఎస్ఆర్ గృహ నిర్మాణ ప్రాజెక్ట్ డైరెక్టర్ చిరంజీవికి జనసేన పార్టీ ఆధ్వర్యంలో సోమవారం వినతి పత్రం అందజేశారు. కొడుమూరు జనసేన సమన్వయకర్త ఆకేపోగు రాంబాబు, జనసేన నాయకుడు దుర్గం బాలాజీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడులో నాటి వైసీపీ ప్రభుత్వం హయాంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ పరిధిలో ఖాళీగా ఉన్న పోస్టుకు తాను దరఖాస్తు చేసుకున్నానని రహమత్ బి చెప్పారు. నాటి కలెక్టర్స్ కోటేశ్వరరావు, సృజన, రంజిత్ భాషలను ఈ విషయంపై కలిసినప్పుడు వారి నుండి ఎలాంటి స్పందన లేదన్నారు. ప్రస్తుత కలెక్టర్ ఏ శ్రీ దృష్టికి తీసుకెళ్తే తనకు న్యాయం జరుగుతుందన్న ఆలోచనతోనే మరోసారి వచ్చామన్నారు. ఈ విషయంపై త్వరలోనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి తన పోస్టును తనకు వచ్చేలా కృషి చేస్తానని జనసేన నేతలు చెప్పారు.
కి కం లాస్ట్ డేటు. నాకు రావాల్సిన reservation post B C B reservation post నాకు ఇవ్వకుండా ఇస్తే తీసుకోవాలి, లేకపోతే రాకూడదు, స్పందన వరకు కలెక్టర్కి కంప్లైంట్ చేయరాదని చెప్పినారు. నేను ఆర్టీఐ సమాచార చట్టాకు కూడా వేసినాను. అందులో ఒక సర్క్యులర్ మెమో ఇచ్చి ఇరవై రెండు పది రెండు వేల ఇరవై రెండు ఒక సర్క్యులర్ మెమో వచ్చింది. ఆ సర్క్యులర్ మెమో ప్రకారము ఎవరికి ఎక్కువ మార్కులు ఉంటే వాళ్ళకి ఇచ్చామని చెప్పినారు. కానీ ఆ సర్క్యులర్ మెమో నాకు వర్తించదు. నోటిఫికేషన్ వచ్చిన డేటు ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై రెండు. రెండు పది ఇరవై రెండులో వచ్చిన సర్క్యులర్ మెమో నాకు ఎలా వర్తిస్తుంది? రిజర్వేషన్ పోస్టు కేటాయించబడినది మహిళకి, వేరే వాళ్ళకి ఎలా ఇస్తారు? నా మూడున్నర సంవత్సరాల నుంచి నేను తిరుగుతున్నాను, నాకు ఎవరు కూడా న్యాయం చేయడం లేదు. Collector Koteswararao and Srujana madam, Ranjith Basha sir ఉన్నప్పుడు కూడా తిరిగాను, ఎవరు కూడా పట్టించుకోలేదు. డిఎంహెచ్ఓ రామగిడ్డయ్య కానీ భాస్కర్ సార్ కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. ఇస్తే తీసుకోవాలి, లేకపోతే ఇక్కడ దాకా రాకూడదని చెప్పేసి చెప్పినారు.
మీకు ఏం కావాలమ్మా? మీరు మీ మెయిన్ డిమాండ్, మీరు ఏం చెప్పండి?
నా పోస్ట్ నాకు కావాలని మళ్ళీ ఒకసారి కలెక్టర్ మేడంకి కలుద్దామని చెప్పేసి వచ్చాను ఈరోజు.
ఇప్పుడు ఆ పోస్ట్ ఫిల్అప్ అయింది.
ఆ పోస్టు పోస్ట్ వేరే వాళ్ళకి ఇచ్చేసినారు సార్.
మీ క్యాస్ట్ కాకుండా వేరే క్యాస్ట్.
వేరే క్యాస్ట్ వాళ్ళకి బీసీ అని ఇచ్చేసినారు. రిజర్వేషన్ పోస్ట్ ఇవ్వడానికి లేదు కదా, అలా ఎలా ఫిల్అప్ చేస్తారు? నేను ఉన్నా కూడా నేను లేనని చెప్పేసి సెలక్షన్ లిస్టులోన not available అని పెట్టేసినారు. అలా ఎలా పెడతారు?
గ్రీవెన్స్ ఉంటుంది కదా మీకు, వాళ్ళ గ్రీవెన్స్లో కంప్లైంట్ చేయడానికి ఇస్తారా?
ప్రొవిజనల్ లిస్టు ఫైనల్ లిస్టులో ఉన్నాను సార్ నేను. సెలక్షన్ లిస్టుకి వచ్చేపాటికి తీసేసినారు. లేదు, ఇస్తే తీసుకోవాలా, లేకపోతే అడగరాదు.
వెయిటేజ్ మార్కులు ఎలా ఉండవు వాళ్ళకి చూసారా మీరు? ఆన్లైన్లో పెట్టారు కదా.
వెయిటేజ్ మార్కులు రిజర్వేషన్ పోస్ట్ కు సంబంధించి బీసీబీలో మహిళ నేను ఒక్కదాన్నే ఉన్నా, దానికి నేను అర్హురాల్ని. కానీ అది నువ్వు కాదు, వేరే వాళ్ళకి ఇచ్చేసాము, ఈ సర్క్యులర్ మేమో వచ్చిందని చెప్పేసి అన్నారు. నాకు ఆ సర్క్యులర్ మేమో కావాలంటే నాకు వర్తించదు, ఎలా వర్తిస్తది అంటే దానికి ఆన్సర్ లేదు.
బాధితురాలైన రహమత్ బీ గారి కలెక్టర్ ఆఫీస్లో మేడం వారికి మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. మేడం డిఎంఏ డిఎంహెచ్ఓకి సంబంధించిన వాళ్ళు సిఫారసు చేశారు. మేడము సమస్య గత రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ సమస్య మా దృష్టికి తీసుకో ఈ మధ్య కాలంలో ఇప్పుడు మాకు తీసుకొని వచ్చారు. మేము ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఎందుకంటే ఈ బాధితురాలు గత వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండులో అప్పుడు సేవలు చేసినందుకు ఇక్కడ బీసీ మహిళ, అంటే బీసీ మహిళకి ఆ పోస్టు డిఎంఎల్టీసీ ఎంఎల్టీసీ అనే ల్యాబ్ టెక్నీషియన్ కోర్స్ చేసింటే దాన్ని ఈ బాధితురాలు సంబంధించిన పోస్టు వేరే వారికి అలాట్ చేయడము గత ప్రభుత్వంలో జరిగింది. కాబట్టి మేము మీడియా ద్వారా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి మేము తీసుకెళ్తామని.
ఈరోజు బాధితురాలు మా దగ్గరికి రావడం చెప్పడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం సమస్య అని చెప్పేసి మేము కలెక్టర్ దగ్గర దృష్టికి తీసుకుపోవాలని దృష్టితో ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి స్పందనలో మేము ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఇంతకు ముందే ఆమె చాలాసార్లు కలెక్టర్ ఆఫీసు, జాయింట్ కలెక్టర్, అదేవిధంగా అక్కడ ఎవరైతే సిపి ప్రభుత్వంలో ప్ర- వేరే వాళ్ళకి ఈమె పోస్ట్ ఆల్రెడీ అనౌన్స్ చేసిన పేరుని తీసేయడం జరిగింది. ఈ సమస్యని మేము ఆ, పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా మేము ముందు త్వరలో తీసుకుపోయి ఈ స- ఆ అమ్మాయికి న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
పన్నెండు.